Hi hello welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Devi Vantillu and vlogs. ఈరోజు వీడియో వచ్చేసి సేమియా కస్టర్డ్ ఎలాగైతే చేయాలో చూద్దాం మనం. ముందుగా అయితే స్టవ్ మీద గిన్నె పెట్టుకొని దాంట్లోకి సేమియాను అయితే వేసుకోవాలి. ఒక టూ త్రీ స్పూన్స్ వరకు వేసుకోవాలి. వేసుకొని దాంట్లో కొంచెం గీ వేసుకొని ఇలా లైట్గా ఫ్రై చేసుకోవాలి. అంటే మరీ మాడిపోయేలా చేసుకోకండి. ఇలా లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడైతే దీంట్లోకి మనం కాచి చల్లార్చుకున్న పాలు అయితే ఉంటాయి కదండి, అవి వేసుకోవాలి ఈ సేమియాలోకి. నేను వచ్చేసి ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు మిల్క్ అయితే యాడ్ చేసుకున్నాను ఈ సేమియాలోకి. యాడ్ చేసుకొని ఇవి బాగా బాయిల్ అయ్యే వరకు కూడా వీటిని బాయిల్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ బాయిల్ చేసుకోవాలి, లేదంటే సేమియా గడ్డ కట్టేస్తుంది. ఈ లోపు అయితే మనం కస్టర్డ్ని కొంచెం మిల్క్ వేసుకొని ఇలాగా లిక్విడ్ లాగా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్లో వేసుకొని ఒక టూ స్పూన్స్ వరకు వేసుకున్నాను నేను కస్టర్డ్ పౌడర్ని. వేసుకొని ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో అయితే సరిపోతుంది. పాలు కూడా బాగా మరిగాయి కదా. ఇప్పుడు దీంట్లోకి మనం షుగర్ వేసుకోవాలి. ఒక టూ త్రీ స్పూన్స్ వరకు షుగర్ వేసుకోవాలి. మరి స్వీట్ ఎక్కువైనా బాగోదు. వేసుకొని ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. సేమియా కూడా ఉడికిపోయాయి. ఇలా వేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీగా పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ ఏదైతే ఉందో అది కూడా వేసేసుకోవాలి. ఈ లిక్విడ్ అంతా కూడా దీంట్లోకి వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా కలుపుతూనే ఉండాలి. ఇలా బాగా దగ్గర పడే వరకు ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇది సాఫ్ట్గా లిక్విడ్ లాగా అయిపోతుంది. అలా అయ్యే వరకు కలుపుకుంటూనే ఉండాలి. ఇది కూడా ఒక రకమైన స్వీట్ ఐటమే. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. సేమియా ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. దీంట్లోకి ఫ్రూట్స్ అవి వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ బనానా ఒకటే వేస్తున్నాను, వేరే ఏ ఫ్రూట్స్ వేయట్లేదు. ఆల్రెడీ ఫ్రూట్స్ వేస్ట్ చేసిన రెసిపీ అయితే నా ఛానల్లో ఉంది. ఎవరైనా చూడాలనుకుంటే నా ఛానల్కి వెళ్ళి చూసేయండి. ఇదైతే సింపుల్గా ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. చూసారు కదా, ఇదంతా కూడా బాగా దగ్గర పడింది. ఇలా కలుపుతూనే ఉండాలి, ఉండలు కట్టకుండా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడైతే బనానా తీసుకుంటున్నాను నేను. ఒక టూ బనానాస్ అయితే తీసుకోవాలి. తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకున్నాను. వీటిని ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కస్టర్డ్ మిక్స్ ఏదైతే ఉందో దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి ఈ బనానా పీసెస్ అన్నీ కూడా.
ఈవినింగ్ టైం మనం పిల్లలకి పెట్టడానికి అది చాలా బాగుంటుంది, చాలా హెల్తీ కూడా. ఆఫ్టర్నూన్ లంచ్ చేసాక కూడా ఇదైతే తీసుకోవచ్చండి, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి అందరూ తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఫ్రూట్ కస్టర్డ్ వీడియో కూడా నా ఛానల్లో ఉంది, ఆల్రెడీ పెట్టాను నేను. ఎవరైనా చూడాలనుకుంటే నా ఛానల్కి వెళ్ళి చూసేయండి. నా ఛానల్ పేరు వచ్చేసి Devi vantillu and vlogs.